దావీదు గద్దెనెక్కుతాడు, ఆయనే పరిపాలిస్తాడు. 1000 ఏళ్ళు అయిపోలా. 1000 ఏళ్ళు అయిపోయిన తర్వాత వాణ్ణి బయటికి రమ్మంటాడు మళ్ళీ. దాయ్యా బుజ్జోడా బయటికి రమ్మా, ఒరే బుజ్జి బయట రారా బుజ్జి అని బయట పిలుస్తాడండి. వాడు బయటికి వచ్చిన తర్వాత ఇక వాడు అప్పటిదాకా 1000 ఏళ్ళు విడవబడ్డ వాళ్ళని పాలించాడుగా, 1000 ఏళ్ళు ఆయన ప్రేమను రుచి చూశారుగా, ఆయన పరిపాలన నీతిమత్వాన్ని రుచి చూశారుగా. చూసినప్పుడు వాళ్ళు ఏమనాలి? మాకు మంచి రాజు దొరికాడు, గొప్ప నాయకుడు దొరికాడని పరవశించిపోవాలి. ఈడు వస్తా వస్తానే, ఎవరు ఈ బుజ్జోడు వస్తా వస్తానే అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో ఎట్లా తట్టుకుంటున్నారు ఈ దారుణం, ఒక బారు షాపు లేదు, ఒక వ్యభిచారం లేదు, ఒక గుట్కా లేదు, ఒక డ్రగ్గు లేదు, ఒక అది లేదు, ఒక ఇది లేదు, అసలు ఇవన్నీ అసలు ఎట్లా ఇవన్నీ లేకుండా ఏం గవర్నమెంటు, ఏం పరిపాలన, ఇది ఎక్కడిది? అసలు స్వేచ్ఛ ఉందా మీకు? స్వాతంత్ర్యం ఉందా మీకు? ఆయన పరిపాలనలో అన్నీ మానుకొని ఆ దిక్కుమాలిన నియమాలతో నిష్ఠలతో ఎట్లా చేస్తున్నారు? నిజంగా నాకు అధికారం వస్తేనా అతన్ని గద్దె దించి నేను గద్దెనెక్కి మీ అందరినీ దాస్య విముక్తుల్ని చేస్తాను, దాస్య విముక్తుల్ని చేస్తాను. గంజాయి తాగొచ్చు, డ్రగ్స్ తీసుకోవచ్చు, బార్ షాపులు విచ్చలవిడిగా ఓపెన్ చేసుకోవచ్చు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వ్యభిచారం చేసుకోవచ్చు, నేను ఫుల్ పర్మిషన్ ఇస్తాను. ఎదిరిద్దాం, ఎదిరిద్దాం, యేసు గవర్నమెంట్ని ఎదిరిద్దాం, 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 యేసు పాలనను నిరసిద్దాం, నిలబెడదాం, నిలబెడదాం, సైతాను పాలన నిలబెడదాం అని భూజనులందరినీ సమకూరుస్తాట వాడది గ్రంథం చెప్తున్న సత్యం. అది గోగుమాగోగుల యుద్ధం. దేవునికి స్తోత్రం. ఏందది? గోగుమాగోగు యుద్ధం అంటే అది మొత్తం కలిసి అంతా గుంపు ఏకమై పరిశుద్ధ పట్టణమును అందలి పరిశుద్ధ శిబిరమును ముట్టడి వేయడానికి పోతారు. ఇక అప్పుడు యేసయ్య యుద్ధం చేయడు. డైరెక్ట్గా ఆకాశము నుండి అగ్ని దిగి మొత్తాన్ని దహిస్తుంది. బూడిద కుప్పలైపోతారు, బూడిద కుప్పలైపోతారు. అప్పుడు పంచభూతములు మహావేంద్రంతో లయమైపోయే ఘట్టం జరుగుతుంది. ధవళ సింహాసనపు తీర్పు అప్పుడు స్టార్ట్ అవుతుంది. అప్పుడు సృష్టి ఆరంభం మొదలుకొని ఆ రోజు ఉగ్రతలో నశించిన వాళ్ళంత వరకు మొత్తాన్ని కూర్చోబెట్టి, రండ్రా, మిమ్మల్ని నేను నరకానికి ఎందుకు పంపిస్తున్నానంటే దానికి పూర్తిగా బాధ్యులు మీరే, నేను కాదు. ఇదిగో నేను మీకు ఇచ్చిన అవకాశాలు ఇన్ని, కానీ మీరు స్పష్టంగా ఎరిగుండి కూడా నా ముఖం ఎదుట త్రోసివేసి నన్ను తృణీకరించి నేను ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోనందున, జరిగిన దానికి పూర్తిగా మీరే బాధ్యులైనందున, మీరు నన్ను నా పరిపాలన అసహించుకున్నందున నేను లేని చోటునకు మిమ్మల్ని పంపుతున్నాను. అక్కడ నేను ఉండను, ఎందుకంటే నేను నచ్చను కదా మీకు. ఇప్పుడు ఎవరైనా ఈ పరిశుద్ధుల మధ్యలో కూర్చోవాలంటే ఒక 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 డ్రింక్ మాస్టర్ని బలవంత పెట్టి నువ్వుదే ముళ్ళ మీద కూర్చున్నట్టు ఉంటుంది. అదే పరిశుద్ధుడిని తీసుకెళ్లి బార్ షాప్లో కూర్చోబెట్టు, పరిశుద్ధుడికి అక్కడ ముళ్ళ మీద కూర్చున్నట్టు ఉంటుంది. బార్ షాప్ క్యాండిడేట్ని తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టు, ముళ్ళ మీద కూర్చున్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఇబ్బంది పడుతుంటాడు. అలాగే పాపాన్ని ప్రేమించేవాడు ప్రభు సన్నిధిని నిలవలేడు, ప్రభువును ప్రేమించేవాడు పాపుల మధ్య నిలవలేడు. కాబట్టి మీరు నన్ను ప్రేమించక పాపమునే ప్రేమించితిరి గనుక అదియు దాని సంబంధంలో ఉన్న చోటుకు పొండి. మీరు వానినే కోరుకొని వాని పరిపాలన ఇష్టపడ్డారు గనుక, మీరు నన్ను తృణీకరించారు గనుక, త్రోసివేశారు గనుక, నేను ఇచ్చిన అవకాశాన్ని మీరు చులకన చేశారు గనుక వాడున్న చోటుకి మీరు పొండి అని వాడున్న చోటుకు పంపిస్తాడు. వాడెక్కడ ఉంటాడు? ఆ ఘట సర్పము, ఆ క్రూర మృగము, ఆ అబద్ధ ప్రవక్త మొత్తం అక్కడ ఉంటారు. ఆడికి జాయిన్ అవుతారు. దాంతో పంచభూతముల లయము, మళ్ళీ క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, దాని మీద మళ్ళా నూతన ప్రపంచ నిర్మాణము. ఈసారి జరగబోయే ఆ నిర్మాణంలో యేసయ్యతో పాటు మనం కూడా కూర్చొని ఆ ప్రజలను సృష్టించేటువంటి ఆ సృష్టి కార్యంలో మనము కూడా ప్రభుతో ఏకీభవించి దేవుని జత పని వారమయ్యే భాగ్యం. క్రొత్త పెళ్లి కూతురు కోయిలమ్మ, మంగళమే యేసునకు పాడరమ్మా, కొత్త ఆకాశము పెళ్లి పందిరమ్మా, కొత్త భూమే పెళ్లి పీఠమ్మా, కొత్త పెళ్లి కూతురు కోయిలమ్మ, మంగళమే యేసునకు పాడరమ్మా, కొత్త ఆకాశము పెళ్లి పందిరమ్మా, కొత్త భూమే పెళ్లి పీఠమ్మా.